Welcome to our channel friends. ప్రజా రవాణా శాఖ ఉద్యోగులకు సంబంధించిన అన్ని వివరాలు ఒకే చోట ఉంటే చాలా బాగుంటుంది కదా. మరి వారికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవాలంటే మనం గూగుల్ సెర్చ్ బార్లో apbusinfo.in అని స్పేస్ లేకుండా సెర్చ్ చేయవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వెబ్సైట్ యొక్క లింకు మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ కనుక దానిపైన టచ్ చేస్తే మీకు డైరెక్ట్గా ఈ పేజీ ఓపెన్ అవుతుంది. అంటే దీనికి సంబంధించినటువంటి పేజీ ఓపెన్ అవుతుంది. మరి ఈ విధంగా సెర్చ్ చేసి టైప్ చేస్తే మనకు నెక్స్ట్ పేజీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. AP bus info APSRTC employee information అని మనకు వెబ్సైట్ ఓపెన్ కావడం జరుగుతుంది. మరి దీన్ని కనుక మనం కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ పబ్లిక్ సంబంధించినటువంటి, ఎంప్లాయీ సంబంధించినటువంటి, అదేవిధంగా హెల్ప్, తర్వాత frequent asked questions, about us, privacy policy ఈ విధంగా ఉంటాయి. మనము ఎంప్లాయీస్ సెలెక్ట్ చేసుకొని ఎంప్లాయీస్ సంబంధించినటువంటి వివరాలు ఏవేవైతే ఉన్నాయో ఇక్కడ చూడొచ్చు. ముందుగా మనకు వెబ్సైట్ సర్వీసెస్ గురించినటువంటి లింకులు ఇక్కడ మనకు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మనం సపరేట్గా ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే ఫస్ట్ మనం కనుక చూస్తే ఎంప్లాయీ పిఎఫ్ డీటెయిల్స్. మామూలుగా మనం పిఎఫ్ తెలుసుకోవాలనుకుంటే APSRTC పిఎఫ్ ఇన్ఫర్మేషన్ వెబ్సైట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. మరి దాని టచ్ చేస్తే కంటిన్యూ టు సైట్ అని వస్తుంది. దాని కింద కనపడుతుంది కంటిన్యూ సైట్ అని టచ్ చేస్తే మనకు APSRTC ఉద్యోగి యొక్క పిఎఫ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సినటువంటి సైట్ మనకి ఇక్కడ డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకందరికీ తెలిసిందే, ఇక్కడ ఎంప్లాయీ నెంబర్ దగ్గర ఉద్యోగి యొక్క స్టాఫ్ నెంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే ఆ ఉద్యోగి యొక్క వివరాలు మనం ఇక్కడ స్క్రీన్ పైన చూడవచ్చు. ఇది మనకందరికీ తెలిసిందే. తర్వాత ఎంప్లాయీ సిసిఎస్ డీటెయిల్స్, అంటే ఉద్యోగి యొక్క సిసిఎస్ ఇన్ఫర్మేషన్, అంటే షూరిటీలు, తర్వాత లోన్ ఎంత వస్తుంది, తర్వాత అతని యొక్క ఎంఆర్డిఎఫ్ అమౌంట్ ఎంత ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం డైరెక్ట్గా ఇక్కడ నుంచే ఆ లింక్ను టచ్ చేసి మనము ఆ ఉద్యోగ స్టాఫ్ నెంబర్ ఎంటర్ చేసి లేదా మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి మనము సిసిఎస్ యొక్క వివరాలు తెలుసుకోవచ్చు. అంటే లోన్ వివరాలు, మిగతా అన్ని విషయాలు కూడా. ఇక తర్వాత ఈపీఎఫ్ఓ డిమాండ్ లెటర్ స్టేటస్. ఇప్పుడు మనకందరికీ తెలిసిందే, ఈపీఎఫ్ఓ ఒక డిమాండ్ లెటర్స్ జనరేట్ అయినాయా లేదా ఎలా తెలుసుకోవాలి. దానికోసం మనము ఈపీఎఫ్ఓ మెంబర్ పోర్టల్ ఓపెన్ చేసి అక్కడ చూసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ 2-3 స్టెప్స్ ద్వారా మనం ఓపెన్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ అవసరం లేకుండా దీని ఆ లింక్ పైన టచ్ చేస్తే మనకు డైరెక్ట్గా ఇది ఓపెన్ అవుతుంది. మరి ఇది ఎలా తెలుసుకోవాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే వీడియో ఆల్రెడీ మన ఛానల్లో మనం వీడియో చేయడం జరిగింది. మీకు కావాలంటే దీనికి సంబంధించినటువంటి వీడియోల లింకులన్నీ కూడా మనం డిస్క్రిప్షన్ కింద ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.
ఇక తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి చూస్తే ఇక్కడ మనకు ఈపీఎఫ్ఓ మెంబర్ లాగిన్, మెంబర్ పోర్టల్లో ఉద్యోగి అంటే ఏ విధంగా లాగిన్ కావాలి, దాని యొక్క సైట్ అంటే మనం సపరేట్గా మెంబర్ పోర్టల్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా మనము దానిపైన టచ్ చేస్తే ఉద్యోగి యొక్క మెంబర్ పోర్టల్ లాగిన్ పేజీ ఈ విధంగా ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం లాగిన్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇక తర్వాత చూస్తే మనము నెక్స్ట్ పే స్లిప్ డౌన్లోడ్. మన యొక్క APSRTC ఉద్యోగి యొక్క పే స్లిప్ డౌన్లోడ్ చేసుకోవాలంటే పే స్లిప్ డౌన్లోడ్ ఆప్షన్ పైన టచ్ చేస్తే డైరెక్ట్గా మనకు government official website nidhi.apscfss.in site open అవుతుంది. ఇక్కడ ఉద్యోగి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఎంటర్ చేసి గెట్ ఓటీపీ ద్వారా టచ్ చేస్తే ఆ ఉద్యోగి యొక్క పే స్లిప్ మనం ఈ విధంగా ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికోసం మళ్ళీ సపరేట్గా మనం ఇంకొక వెబ్సైట్లోకి, నిధి యాప్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇదొక website. Next EHS card login. EHS card అంటే హెల్త్ కార్డు డౌన్లోడ్ చేసుకోవడానికి సపరేట్ మళ్ళీ వెబ్సైట్లోకి వెళ్ళకుండా ఆ ఉద్యోగి యొక్క హెల్త్ కార్డు డౌన్లోడ్ చేసుకునే లాగిన్ పేజ్ కూడా మనకి ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా గతంలోనే హెల్త్ కార్డు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఈ వీడియోలన్నీ నేను మన ఛానల్లో చేయడం జరిగింది. దాని యొక్క లింకులన్నీ కూడా మన వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి ఆ వీడియో చూసి మీరు తెలుసుకోవచ్చు. సరే, ఇక తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాక్ వచ్చి చూస్తే, బ్యాక్ రావాలంటే సింపుల్గా మీరు బ్యాక్ బటన్ టచ్ చేస్తే మేము మొబైల్ ఫోన్లో కానీ సిస్టంలో కానీ నెక్స్ట్ బ్యాక్ పేజ్కి వచ్చేస్తుంది. ఇక తర్వాత ఈపీఎఫ్ఓ పెన్షన్ స్టేటస్. ఉద్యోగి యొక్క పెన్షన్ స్టేటస్ అంటే ఉద్యోగి కనుక పెన్షన్కు అప్లై చేసి ఉండి పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నట్టయితే ఆ ఉద్యోగికి పెన్షన్ శాంక్షన్ అయిందా లేదా అనే వివరాలు కూడా తెలుసుకోవాలంటే డైరెక్ట్గా మనము ఇక్కడ ఈ దానిపైన టచ్ చేస్తే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ issued office, select office, office ID ఇవన్నీ కొట్టి గెట్ స్టేటస్ కనుక కొడితే ఆ ఉద్యోగికి పెన్షన్ శాంక్షన్ అయిందా లేదా, బీపీఓ ఆర్డర్ జనరేట్ అయిందా లేదా వివరాలు కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. సో ఇవి APSRTC ఉద్యోగులకు సంబంధించినటువంటి వెబ్సైట్లకు సంబంధించినటువంటి లింకులు. ఇవన్నీ కూడా ఒకే చోట ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా తర్వాత యాప్ సర్వీస్ అంటే APSRTC ఉద్యోగులకు సంబంధించినటువంటి యాప్లు, ఉపయోగపడేటువంటి యాప్ల లింకులు కూడా ఇక్కడ మనకి ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా Nidhi app download. Nidhi app download అంటే నిధి యాప్ మనము ఆల్రెడీ మనకు తెలిసిందే. దీని ద్వారా మనం ఉద్యోగ యొక్క పే స్లిప్, తర్వాత ఏపీజీఎల్ఏ బాండ్ యొక్క వివరాలు, మిగిలిన వివరాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఆల్రెడీ ఈ యాప్ గురించి కూడా మనం వీడియోలో మన ఛానల్లో వీడియో చేయడం జరిగింది.
తర్వాత APFRS app download. ఇప్పుడు నిధి యాప్ డౌన్లోడ్ దాని ఉంది కదా, దానిపైన టచ్ చేస్తే మీకు డైరెక్ట్గా గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ అవుతుంది. అక్కడ నుంచి మీరు యాప్ను ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి అక్కడ సెర్చ్ చేయాల్సిన అవసరం లేకుండా. ఇంకా APFRS app, AHS app, CCS app, bus live track app, ఈ యాప్ల లింకులు కూడా మీకు డైరెక్ట్గా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఆ తర్వాత మరి APSRTC ఉద్యోగులకు సంబంధించినటువంటి applications, PF withdraw application, CCS education loan, CCS short term loan, PF 10D application, PF demand consent letter, tuition fee reimbursement, EHS medical reimbursement, ఇవన్నీ కూడా అప్లికేషన్ ఫామ్స్ డైరెక్ట్ డౌన్లోడ్ లింకులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు దానిపైన మీకు ఏది కావాలని కూడా దానిపైన టచ్ చేస్తే మీకు ఆటోమేటిక్గా మీకు ఇది మీ మొబైల్ ఫోన్లో లేదా సిస్టంలో డౌన్లోడ్ అయిపోతుంది. ఇంకా వివిధ రకాల అప్లికేషన్ ఫామ్స్ కూడా మనకి ఇక్కడ ఏర్పాటు జరిగింది. మీకు ఆల్రెడీ చెప్పాను, సిసిఎస్ లోన్ ఫారాలు, PF 10D application, demand consent letter, tuition fee reimbursement, EHS medical reimbursement, దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్స్ అన్నీ కూడా మనం ఇక్కడ నుంచి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇతర అప్లికేషన్ ఫామ్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూస్తే, మనకు ఇక్కడ ఏమేమి ఉన్నాయని చూస్తే, ఈహెచ్ఎస్ హాస్పిటల్స్ లిస్ట్, అంటే మన ఏపీలో కానీ లేదా ఇతర రాష్ట్రాల్లో కానీ ఈహెచ్ఎస్కి సంబంధించిన హాస్పిటల్ లిస్టు, తర్వాత transfer application form, transfer application region to region, తర్వాత ముఖ్యంగా 1/2019 సర్క్యులర్ తెలుగులో, depression circle, EPOS spare parts prices, CCS festival advance loan, festival loan application, leave application, EOL leave application. So ఇది ముఖ్యంగా ఉద్యోగులకు అప్పటికప్పుడు అప్లికేషన్ ఫామ్ దొరకకపోతే దీన్ని మనం ఒకసారి జిరాక్స్ సెంటర్ దొరకనప్పుడు దాన్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని మనం ఇక్కడ ఉపయోగించుకోవచ్చు. అలాగే family pass, bus pass application, identified certification for passport apply, government sick application, so ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ముఖ్యమైనది ఇంపార్టెంట్ ఫోన్ నంబర్స్. మీకు ఒక్కోసారి ఫోన్ నెంబర్ ఏదైనా ఎమర్జెన్సీ అవసరం అనుకుంటే ఫోన్ నెంబర్ దొరకనప్పుడు ఇక్కడ మనము ఈ వెబ్సైట్లోకి వస్తే మనకు ఇవి కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. PF enquiry, SRBS, CCS, central complaint cell, PNBS enquiry, cargo enquiry. So ఇవన్నీ కూడా మనకు ఒకే వెబ్సైట్లో APSRTC ఉద్యోగులకు ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ Subscribe చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.